రాపూరు మండలం బొజ్జనపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న నాలుగు గ్రామాల ప్రజలు క్రషర్ల ద్వారా ఇబ్బంది పడుతున్నారని గిరిజన నాయకులు కల్లూరు చిన్న పెంచలయ్య అన్నారు. గ్రామ సమీపంలో ఉన్న స్టోన్ క్రషర్ ప్రభావంతో గ్రామంలోని ఇళ్ల గోడలు బీటలు వారుతున్నాయని ఆయన తెలిపారు. సోమవారం ఆయన క్వారీలో జరుగుతున్న బ్లాస్టింగ్ ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బొజ్జనపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న రావిగుంటపల్లి, పులిగిలపాడు, వీరయ్యపాలెం, లెప్రసీ కాలనీ గ్రామాల ప్రజలు కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్యను ఎదుర్కొంటున్నారని అన్నారు. బ్లాస్టింగ్ ద్వారా వస్తున్న దుమ్ము ధూళితో నీరు కలుషితం అవడమే కాక అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని తెలిపారు. ఈ క్రషర్స్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరుగుతుందని తెలిపారు.
లోపల కూడా చూద్దాం, చూద్దాం, అవి కూడా చూద్దాం.
ఊర్లో కానీ ప్రతి ఒక్క ఇళ్లలో బ్లాస్టింగ్ వల్ల సార్, బోర్ బ్లాస్టింగ్ వల్ల మొత్తం మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ కూర్చొని అన్నం తింటా ఉంటాము. ఒంటి గంట ఒకటి ప్రాంతంలో చేస్తారు సార్. కొన్ని ఎదిరినప్పుడు ఆపరేషన్ వచ్చి పేళ్ళు పేళ్ళు కింద పడిపోతున్నాం సార్.
ఎన్ని సంవత్సరాలు ఉంది అట్లా?
మామూలుగా 20 ఏళ్ళు అంటున్నా, 20 సంవత్సరాలు ఉంది సార్.
అంటే ఇబ్బంది పడుతున్నారు?
చిన్నగా ఇబ్బంది కాదు సార్. మా గ్రామం మొత్తం మా ఇళ్ళన్నీ ఇట్టే ఉన్నాయి సార్.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మొత్తం ఎస్సీ ఎస్టీ కలిపి?
30 ఇళ్ళు ఉన్నాయి సార్.
60.
అన్ని 60 ఇళ్ళు.
ఎస్సీ ఎస్టీ కలిపి
మా గోపాల బాబు మాట్లాడుతున్నాడయ్యా.
నా పేరు కల్లూరు పెంచలయ్య, మాజీ SC ST atrocity vigilance and monitoring committee మెంబర్ని, అలాగే గిరిజన సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర కన్వీనర్. ఈరోజు ఏదైతే బొజ్జనపల్లి రాపూరు మండలం బొజ్జనపల్లి పంచాయతీ పరిధిలో ఉండేటువంటి పులిగిలిపాడు, వీరాయపాలెం, అలాగే రావిగుంటపల్లి ఏదైతే లెప్రసీ కాలనీ ఆ యొక్క పంచాయతీ పరిధిలో ఉండేటువంటి 3 కాలనీల్లో మేమందరం కూడా, 4 కాలనీల్లో మేమందరం కూడా గ్రామస్తులతో కలిసి పర్యటించడమైనది. ఏదైతే ఈ యొక్క క్వారీల యాజమాన్యాలు క్రషింగ్ కి పర్మిషన్ తీసుకొని బోరు బ్లాస్టింగ్ చేస్తున్నారో ఫలితంగా ఏదైతే ఈ యొక్క కాలనీలో ఉండేటువంటి ఇళ్ళన్నీ కూడా బీటలు వారాయి. ఇక్కడ ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీలు నివసిస్తా ఉన్నారు. వాళ్ళ యొక్క ఇళ్ళన్నీ కూడా బీటలు వారాయి. ఏదైతే ఈ కాలనీ వాసులందరూ కూడా రకరకాల కిడ్నీ వ్యాధులు, చర్మ వ్యాధులతో ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని ఏదైతే మేము ఈ యొక్క క్వారీని కూడా పరిశీలించాం. పరిశీలిస్తే ప్రభుత్వం యొక్క నిబంధనలను తుంగలో తొక్కి బోర్ బ్లాస్టింగ్ చేస్తూ ఏదైతే నాలుగు గ్రామాల్లో ఉండేటువంటి వేలాది మంది ప్రజల యొక్క జీవితాలతో, ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. మేము ఇల్లు చూసాం, పొలాలు చూసాం, ఇల్లు చూసాం, ఈ యొక్క క్వారీ ప్రాంతాన్ని కూడా పరిశీలించాం. పరిశీలిస్తే ఏదైతే వాళ్ళు ఏదైతే పిఎల్ఆర్ కానీ ఎస్ఎల్వి కానీ ఏదైతే 5 ఎకరాల్లో 10 ఎకరాల్లో పర్మిషన్ తీసుకొని దాదాపు వందలాది ఎకరాల్లో ఈ యొక్క క్రషింగ్ చేస్తూ, ప్రధానంగా బోర్ బ్లాస్టింగ్ చేస్తూ ఆ యొక్క గ్రామస్తులందరినీ కూడా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అందుకని మేము ఈ ప్రాంతాన్ని అంతా కూడా పరిశీలించాం. గ్రామస్తులతో కలిసి ఏదైతే త్వరలో కలెక్టర్ గారిని కలిసి ఏదైతే ఈ నాలుగు గ్రామాల్లో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు పడుతున్నటువంటి ఇబ్బందులను గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారిని చర్యలు తీసుకోమని చెప్పి కోరుతాం. ఆ తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి చర్యల ఆధారంగా భవిష్యత్తు కార్యాచరణ మేము ప్రకటించబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు. 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు. 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు. 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200. 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000. కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500. వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899. 2 branded leggings 299. 3 branded night dresses 899. 3 Jaipur print nighties 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.